Praise the lord. ఇరవై ఒకటవ సంకీర్తన ఒకటి నుండి ఏడు చరణాలు ధ్యానం చేసుకుందాం. రాజులకు అన్నీ ఉంటాయి. మీరు ఒక రాజై ఉంటే దేనిని బట్టి మీరు అధికంగా సంతోషిస్తారు? దావీదు దేని యందు అధికంగా సంతోషించాడు? రాజు కావడం అంటే అది ఒక రోజు పని కాదు, జీవితకాలమంతా రాజుగా ఉండడమని ఇరవై ఒకటవ కీర్తన మనకు తెలియచేస్తుంది. దేవుని పిల్లలము గనుక మనం రాజులమై ఉన్నాం. యేసుక్రీస్తు మనలను ప్రేమించి తన రక్తము చేత మన పాపాలను కడిగివేసి మనలను రాజులుగాను యాజకులుగాను చేశాడు. నేడు మనం జీవితంలో ఏలుబడి చేయాలని దేవుడు కోరుతున్నాడు. ప్రభు అయిన యేసుతో కూడా మనం ఆయన సింహాసనంపై ఉన్నాం. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు. దేవుడు తనకిచ్చిన బలమును బట్టి దావీదు సంతోషిస్తున్నాడు. నడవడానికి బలము, యుద్ధం చేయడానికి బలము, నిర్మించడానికి బలము, పోరాడటానికి బలము, జీవితంలో భారాలు మోయడానికి బలము. దేవుడు నియమించిన రాజుగా ఆయన అనుగ్రహించిన బలమును బట్టి మీరు సంతోషిస్తున్నారా? దావీదు ఇంకా కొనసాగిస్తూ నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు అని చెప్తున్నాడు. దేవుని రక్షణను బట్టి అతడు సంతోషిస్తున్నాడు. మనం కూడా ఇలాగే చేయాలి. ఒకరోజు యేసు తన శిష్యులతో, దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి అని చెప్పాడు. దావీదు తనకున్న సంతృప్తిని బట్టి సంతోషిస్తున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. వెనక్కు తిరిగి చూస్తే కృపాక్షేమములు మన వెంట వస్తున్నాయి. ముందుకు చూస్తే శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో దేవుడు మనలను ఎదుర్కొంటున్నాడు. వర్తమానం భవిష్యత్తులను గూర్చి ఎలాంటి భయానికి మీరు గురి కావద్దు. ఏడవ వచనంలో దావీదు స్థిరత్వాన్ని బట్టి సంతోషిస్తున్నాడు. ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మిక ఉంచి ఉన్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. దేవుని బలము, రక్షణ, సంతృప్తి, స్థిరత్వము అను ఆశీర్వాదాలను బట్టి మనము కూడా సంతోషించగలం. ఇవన్నీ దేవుని మహిమ కొరకే అనుగ్రహించబడ్డాయి. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. అనేక మంది క్రైస్తవులు తమ్మును తాము రాజులుగా ఎంచుకోవడంలో తప్పిపోతున్నారు. జీవితంలో మనం ఏలుబడి చేయాలని దేవుడు కోరుతున్నాడు. అందుకొరకు ఆయన అనేక ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తున్నాడు. మనం రాజులుగా జీవించడానికి అవి మనకు సామర్థ్యం కలుగచేస్తున్నాయి. రాజరిక ఆశీర్వాదాలను బట్టి మీరు సంతోషిస్తున్నారా? లేనట్లయితే ఆయన ఆశీర్వాదాలను పొందుకొని విజయోత్సవంతో జీవించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చినటువంటి ఉచితమైన రక్షణను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. మా పట్ల మీరు చూపిస్తున్న కృప, ప్రేమ, కనికరములను బట్టి మీకే లెక్కలేని వందనాలు తెలియజేస్తూ ఉన్నాము నాయన. ప్రభా, మీరు మాతో కూడా ఉండి మీరు మాకు బలముగా, రక్షణగా, సంతృప్తినిస్తూ, స్థిరత్వం ఇస్తూ, ఆశీర్వాదములతో మమ్మల్ని నింపుతున్నందుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాము ప్రభా. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను అని వాక్యం తెలియజేస్తుంది. అవును ప్రభా, నాయన మీరు మాకు ఇచ్చిన ఆశీర్వాదాలను బట్టి, నాయన మాకు ఇచ్చిన సామర్థ్యాలను బట్టి ప్రభా, నాయన ముఖ్యంగా మీరు మాకు ఇచ్చిన రాజరిక ఆశీర్వాదాలను బట్టి ప్రభా మిమ్మల్ని సంతోషిస్తూ ప్రభా మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. నాయన మీరిచ్చిన ఆశీర్వాదాలు పొందుకొని ప్రభా విజయం విజయోత్సవంతో జీవించే భాగ్యం మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you.